మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి స్పెషల్ గా గ్రీన్ అండ్ గోల్డెన్ కాంబినేషన్ అడుగుతుంటారండి. అవి కూడా థర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. వాటర్ bangles అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. షైనింగ్ లోనే పల్క గాజులు ఇవి కూడా చాలా మంది అడుగుతుంటారు. ప్లెయిన్ లోనే రౌండ్ ఉండి షైనింగ్ ఉంటది అనమాట. ఇందులో మీకు ఇట్లా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా ఉంటది. ట్వంటీ ఫోర్ రూపీస్ నుంచి టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అండి. వాటర్ bangles అన్నమాట. ఇది మీకు టూ డజన్స్ జస్ట్ మీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది. కంప్లీట్ గా ఇది ఒక బంచ్ వచ్చేసరికి టూ డజన్స్ ఉంటదండి. అంటే ఒక బాక్స్ లో మీకు టెన్ డజన్స్ ఇట్లా ప్యాకింగ్ అయితే వస్తుంది అనమాట. టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. చిన్న బండలు చూపిస్తున్నాను, పెద్ద బండలు కావాలన్నా పదిహేను డజన్లు అయితే ఉంటది. ఒకటేనండి, మీకు డజన్ పదమూడు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు పదిహేను పదహారు రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. మట్టివి చాలా బాగుంటది, మంచి ఫినిషింగ్ తో వస్తుంది. బయట కూడా మంచి ప్రాఫిట్ అయితే సెల్ చేస్తున్నారు. ఈ గోట్లు కూడా అడుగుతారండి, మనకి గ్లాస్ bangles ఉన్నట్టే గోట్లు కూడా చాలా మంది అడుగుతారు కదా. బాక్స్ రేట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ హండ్రెడ్ వరకు కూడా వెరైటీస్ ఉంటది. ఫోర్ డజన్స్ కేవలం మీకు వన్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు కేవలం ఇది వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి.